హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ వింతలన్నీ మా ఇంట్లో మా శాండీ బాబు దగ్గరే జరుగుతూ ఉంటాయి. ఎందుకు జుట్టు పీకుతున్నాడు అంటే, మేము రోజు సాయంత్రం టైంలో ఒక అరగంట మిద్ది మీద కూర్చొని వస్తామండి. వాడు కూడా వస్తాడు, కాసేపు కూర్చొని నిదానంగా వస్తాము. అయితే రోజు ముందు వాడే రావాలంటాడు, అట్లనే వాడే వస్తాడు. కానీ ఏం చేశాము, ఈడు అయినా ఏం చేస్తాడు చూద్దాము అని ఆ అమ్మాయిని ముందు వెళ్ళమని వాడిని గట్టిగా పైన మిద్ది మీద పట్టుకున్నాను. ఈ అమ్మాయి ముందు వచ్చింది, ఇంకా వదలంగానే పరిగెట్టుకుంటా వచ్చాడు. అప్పటికే ఇంకా అమ్మాయిని జుట్టు బీకి కింద పడేసి నానా రభస చేశాడు. కానీ ఈ వీడియో ఓన్లీ ఫన్నీకే తీశాను, పాపకేమి ఇబ్బంది జరగలేదండి. పాపకి ఇలా దెబ్బ తగులుతుంటే చూస్తూ వీడియో తీశారా అని అనుకోవద్దు. రెగ్యులర్గా మా ఇంట్లో ఈ గొడవలు జరుగుతూనే ఉంటాయి, నవ్వుకుంటాము, దెబ్బలేం తగలవు పాపకి.
కట్టనీరా. అమ్మా, నా జుట్టు, నా జుట్టు.
అయ్యో
కట్టని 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 కట్టిస్తారు. కట్టి మళ్ళీ ఎందుకు ఇస్తా? ఇయ్యను. ఎలా ఇస్తాము?
తీసుకో తీసుకో. అయ్యా అమ్మ, ఈ పిల్లని గడిచేటట్టు చూస్తాను. ఏందన్నా నన్ను ఆ మమ్మీని అరవగా తప్పురా జుజ్జు, అట్ట రబ్బర్ బ్యాండ్లు జుట్టు బీగుతావు ఇటు. అబ్బు అమ్మ లాక్కేస్తున్నా. లే అబ్బులు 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 ఆగుడా నువ్వు డుడ్డుగా. అయ్యమ్మ ఏం చేయాలి మేము? ఎలా ఏ అమ్మా వద్దులే, అట్లా లాగకూడదమ్మా, అక్క కదూ, చిన్న అక్క, ఊరుకో. ఇదిగో
వదులురా, అది యాదు వదులు, వదలమన్నా. కంటే జరగలే. శాండీ జుట్టు
భద్రం పెట్టుకో. ఎట్లు పడుతున్నావు భద్రం. ఆగు.
ముడికట్టు మా మా ఇట్లా ఇట్లా పెట్టు, లెబ్బర్ గంట పెట్టు పెట్టు.
లండికే. అయ్యయ్యో, అరే నొప్పమ్మా.
ఇవ్వండి అది పాపం ఏంది అయ్యో శాండీ.
ఆయాసం కూడా వచ్చింది. తీద్దాం ఆగు, తీద్దాం ఆగురా. అమ్మా
ఏ ఊరుకో,
ఇవ్వండి.
ఇవ్వదంట్లో ఊరుకోమ్మా శాండీ.
సండే
అయ్యే ఇచ్చేసాయి కావాలంట దానికి.
ఏంది నానా ఇట్ట మాట ఇట్ట చేస్తా,
ఏం చేసుకుంటారా?
ఏం చేస్తున్నావు నువ్వు? అర్థమవుతుందా నీకు? అమ్మా ఏంది అంత గట్టిగా పట్టుకుంటావు మూతి?
వేసుకో వేసుకో, అమ్మాయివి కదా.
వద్దొద్దులే వద్దులే,
ఏంది నేను మాట్లాడేది? నన్ను అమ్మాయి అంటావా? నన్ను అమ్మాయి అంటావా? చించుతా.
జుట్టు
అయ్యో వద్దులే వద్దులే అమ్మా, ఇచ్చేయమ్మా ఇంకా పిల్లోడికి. నీకు నీకు పెడతాను, వద్దులే నీకు పెడతాను, నీకు పెడతాను.
ఏం చేసుకుంటా?
ఏం చేసుకుంటావు సండే?
సరే అది అది చూడండి, పిల్లదేమో ఎట్టబడితే అట్ట లాగాడు పాపం. కాలుది మాత్రం నొప్పి లేకుండా నిదానంగా తీసుకుంటున్నాడు. తెలుసు, అన్నీ తెలుసు కుర్రబాయికి. ఏది? ఏం బెస్ట్ శాండీ నీది? అమ్మో మమ్మీ గుర్రా, ఏంది మమ్మీ మీద గుర్ర అంటున్నాడు? అక్క దన్నేటట్టుంది నిన్ను, చూసుకో మరి జర్రా. నాకు కూడా ఉంది రబ్బర్ బ్యాండ్. ఇప్పుడు ఏంది కాలు తీయద్దా? తీయపోతే ఎట్లా? కాదు ఏంది మూత అట్టుంది? అమ్మ కోపం వద్దు, కోపం వద్దు. బిస్కెట్ ఇచ్చాను, బుస్సు బుస్సు. ఏ ఒరే ఆ మూతి చూడు అసలు.
సైడ్ అంట.
కొడతాడేమన్నా మాస్టరు.
ఇంత సొప్పన ఆడపిల్లోడివా నువ్వు, మగ పిల్లోడివా? ఇది నా చీర మ్యాచింగ్ తెచ్చుకున్నా నేను. ఇటే అది చీర కూడా కట్టుకోలేదు, కానీ నువ్వు రబ్బర్ బ్యాండ్ రే ఏడైంది కుబ్బుతూ అప్పు కొత్తుడేమో. కుంటి కులాసం శాండి, కుంటి కులాసం. నువ్వు సీరియస్ అవ్వద్దు. వద్దు వద్దు వద్దుమ్మా, వద్దు వద్దు వద్దు. అబ్బా అమ్మ కూర్చుకుంది పైన. శాండీ గుడ్ బాయ్ అమ్మా. ఇన్ని చేసిన వాడిని ఎవడన్నా గుడ్ బాయ్ అంటారా? నేనే అంటున్నా, మీరు చెప్పండి. గుడ్ బాయ్ కాదు కదా. ఫ్రెండ్స్, మీలో కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతే, కొత్త వస్తువులు కనపడితే చాలు వాటిని పాడు చేద్దాం. కొత్తదండి, ఇంకా నేను పెట్టుకొని కూడా పెట్టుకోలేదు. ఈ కలర్ శారీ కొనుక్కుంటే ఇది తెచ్చుకున్నాను. ఈ పిల్లోడికి కావాలి కావాలంటాడు, నమ్ముతాడు. పెడతాను. ఓకే ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు మరి మీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు. హాయ్ హాయ్ మింగుతావు కాదురా తప్పు నానా.
ఫ్రెండ్స్, ఈ వీడియో కావాలని ఏం తీసింది కాదు, ఇది కోఇన్సిడెంట్గా జరిగింది. తప్పుగా అయితే ఏమీ అనుకోవద్దు ప్లీజ్.